ప్లీజ్ క్షణం మీ సమాచారం నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డ రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఎన్నికలు దగ్గరవుతున్న వేళ నోటిఫికేషన్ సమయం కూడా ఆసన్నమైంది నోటిఫికేషన్ కూడా ఇచ్చినారు ఈరోజు నుంచి నామినేషన్ల పర్వం కూడా ప్రారంభమైంది ఇరవై ఐదు వరకు ఎన్నికల దగ్గర అయ్యే కొద్దీ వరదరాజరెడ్డి గారిలో పెద్దలు కూజనీయులు గౌరవనీయులు వరదరాజరెడ్డి గారిలో పదవి వ్యామోహం కూడా పెరుగుతా ఎదుటి వ్యక్తుల యొక్క మనోభిప్రాయాలను గమనించకుండా ప్రవర్తించడం అలవాటు చేసుకుంటున్నారు ఆయన ఇది మంచిది కాదు ఈ పద్ధతిని మార్చుకోమని చెప్పి ఆయనకు నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ప్రజలకు వాస్తవ సత్యాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తాను ఒకటి నిన్న భాషాన్న వాళ్ళ ఇంటికి వచ్చినారు గొల్లవరం భాషాన్న ఆయన పెద్ద మనిషి గౌరవనీయుడు ముస్లిం కమ్యూనిటీలో విలువైనటువంటి స్థానం కలిగిన వాడు ఒక కమిటీకి అంజుమన్ కమిటీకి ప్రెసిడెంట్గా పనిచేసిన వాడు దర్గా పునర్నిర్మాణంలో ఉండేవాడు వాడు నగర్ ప్రచారం లేకి పెద్దలు వరదరాజరెడ్డి గారు వచ్చి ఈయన ఇంట్లోకి పోయి వాళ్ళ మనుషులు పెద్ద ఆయన వచ్చినాడని బయటికి పిలుచుకొని ఈయనను అడగకుండా ఈయన ప్రమేయం లేకుండా ఈయన మనో అభిప్రాయానికి భిన్నంగా బలవంతంగా ఈయన మెనడలో మెడలో తెలుగుదేశం పార్టీ కనుగోస్తున్నారు అంతటితో ఆగకుండా ట్రాక్టర్లో ఆయన పక్కన కూర్చోపెట్టినారు ఇష్టం లేకుండా ఆయన వెంట తిప్పినారు ఆఫీస్కి నిలిచిపోయినారు ఇదంతా వందకు వంద శాతము కోటి భాగాలు బలవంతంగా చేసిన పని భాషాన్న పైన ఆయన మనసుకు ఒక్క శాతం కూడా ఇష్టం లేదు మేము ఆయనను పిలిసి బలవంతం పెట్టడం తిరిగి మళ్ళా స్టేట్మెంట్ ఇప్పించే ప్రయత్నం చేసే ఎమ్మెల్యే కాదు ఎమ్మెల్యే పదవులు వచ్చినా రాకపోయినా ఎంత పెద్ద ప్రయోజనమైనా సరే నాకు దక్కినా దక్కకపోయినా ఒక్క ప్రయోజనం దక్కేదాని కోసం ఎదుటి వ్యక్తి యొక్క మనస్సును రాగిన పైస కూడా బాధ పెట్టను ఇది ప్రజలకు నేను ముకులిత హస్తాలతో విజ్ఞప్తి చేస్తా ఉన్నా నా మనస్తత్వం అది ఈ ప్రపంచమే నాకు దాసోహం అవుతుంది ఆ మనిషి నువ్వు బాధ పెడితే అంటే నేను బాధ పెట్టను నాకు ఆ ప్రపంచమే లేకపోయినా పర్వాలే కార్యం ఉంటే చాలు కుటుంబం ఉంటే చాలు విలువలు ఉంటే చాలు ఎదుటోడు బాధపడకూడదు ఇది నా మనస్తత్వం ప్రజలారా బలవరం భాషలను కూడా మేము బలవంతంగానే అడగడం కానీ లేదు అన్న బాధపడి మా దగ్గరకు వచ్చినాడు సోషల్ మీడియాలో ఈ విధంగా వస్తూ ఉంది నాకు భగవంతుని సాక్షి నాకు ఆ పార్టీ ఇష్టం లేదు నాకు రాజశేఖర రెడ్డి అంటే ఇష్టం జగన్ అంటే ఇష్టం ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ఫ్యామిలీతో నాకు సంబంధాలు ఉన్నాయి నా కొడుకును నన్ను మీరు చాలా గౌరవంగా చూస్తారు మేము ఏ విధంగా మేము తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తామన్నా మీరు భ్రమించద్దు అని చెప్పి మాకు ఆయన నక్షప్పుకునే ప్రయత్నం చేసినాడు పాపం మేము ఎక్కడ ఆయన్ను అనుమానించలే బాధించలే తెలుగుదేశం పార్టీ కండువాలు పది ఆయన మెడలో వేసినా ఆయన ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాడు రాచమల్లి ఫ్యామిలీని ప్రేమిస్తాడు రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని గౌరవిస్తాడు ఇది సత్యం నాకు తెలుసు అది కానీ బాధ ఏంటంటే ఊర్లో ఉండే వ్యాపారస్తులను ఊర్లో ఉండే మర్యాదస్తులను ఇట్లా బలవంతంగా కండువాలేసే సంస్కృతి ఏ మేరకు కరెక్టో పెద్ద ఆయన ఆలోచించాలా కౌంటర్ పెద్ద అని రేపు ఇస్తాడు భాషకు మేము బలవంతంగా వేయలే భాష ఇష్టపూర్వకంగా వేసుకున్నాడు భాష అన్న ఇష్టపూర్వకంగా వేసుకుంటే ఇప్పుడు ప్రెస్ ముందర ఆయన రెండో స్టేట్మెంట్ ఇవ్వడు కదా దీని తర్వాత ఆయన మూడో స్టేట్మెంట్ ఇచ్చినాడు అనుకో ఆయన విలువ లేకుండా పోతుంది ఇస్తాడా ఇయ్యడు రెండో స్టేట్మెంట్ అంటే అర్థం ఆయన మనసుకు కష్టం కలుగుతుంది కాబట్టి నష్టం కలుగుతుంది కాబట్టి మీ ఇప్పుడు ఆయన మెడలో కండువా వేయొచ్చు నేను డైలే డైలే అది ఆయనకి ఇష్టమై కండువా బియ్యంటే వేయాలా లేకుంటే లే బలవంతంగా మనుషుల యొక్క మనో అభిప్రాయాన్ని తెలుసుకోకుండా గౌరవించకుండా కండువా లేచి వెనక కూడా సంస్కృతికి నువ్వు పెట్టాలి పెట్టాల ఆయన ఫోన్లు చేసేది ఆఫీస్కి అడిగి రమ్మనేది ఆత్మీయ సమావేశాలు పెట్టమనేది భవన నిర్మాణ కార్మికులకు ఫోన్ చేసేది మాయి బ్రాహ్మణులకు ఫోన్ చేసేది ఎమ్మెల్యేకి పెట్టినారు కదా మీరు నాకు పెట్టండి మీ మీటింగ్ అనేది ఇది మంచి పద్ధతి కాదు వ్యాపారస్తుల ఊర్లో మనం కనపస్తే నన్ను గౌరవిస్తారు పెద్దలు వరదరాజ్ రెడ్డి గారిని గౌరవిస్తారు మేము వారికి ప్రచారంలో వారి ఇంటికి వెళ్ళినప్పుడు నమస్కారం పెడతారు రెండు ఎమ్మెల్యే గారు లోపలికి అంటారు లోపలికి పోతే ఏదైనా వాళ్ళ ఇంట్లో ఉండేది ఏదన్నా కానీ తిండి పదార్థాలు మాకు పెట్టి ఇంత కాఫీ నోటి ఇచ్చి నమస్కరిస్తారు అది కారణం సంస్కారము గౌరవం అంత మాత్రం చేత ఆ వ్యక్తి మనవాడు అనుకోవడం మన పార్టీకి అనుకూలం అనుకోవడం పొరపాటు నేను పోయినా గౌరవిస్తారు నువ్వు పోయినా గౌరవిస్తారు అది వారి గౌరవం వారి సంస్కారం అది తిరిగి మళ్ళా మనం వాళ్ళని గౌరవించడం అనేది మన మర్యాద ఓటు అనేది సీక్రెట్ అది వారి ఇష్టపూర్వకంగా రహస్యంగా వేసే ఓటు కండువా వేసుకోవడం అనేది కార్యకర్త అయినప్పుడు బహిరంగంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం రెండోది ఎట్లయితే మనుషులకు బలవంతంగా కండువాలు వేస్తానో పెద్ద ఆయన ఎలా ఎన్నికల కోసం అయ్యే ఖర్చును ఈ ఊరు ప్రజల మీదనే రాబట్టుకోవాలనుకుంటున్నాను ఆయన బలవంతంగా ఇది మరీ దారుణం నువ్వు ఎన్నికల్లో పోటీ చేసినావు నేను ఎన్నికల్లో పోటీ చేసినా అది పది రూపాయలు ఖర్చు అవుతాదో రూపాయలు ఖర్చు అవుతాదో మనం సంపాదించిన డబ్బు ఉంటే అన్నా పెట్టాలా లేదంటే మన ఆస్తులు ఏమన్నా ఉంటే అమ్మేసుకోవాలా లేదు మనం నన్ను ఎవరన్నా అప్పించే అప్పన్న తెచ్చుకోవాలా అంతే తప్ప అనేది ఎవరికి వారికి ఇష్టమై మన దగ్గరికి వచ్చి ఇదిగో నువ్వంటే నాకు అభిమానం నీ జెండా అంటే నాకు అభిమానం నువ్వు గెలవాలని నేను కోరుకుంటానా మనస్ఫూర్తిగా ఆశీస్సులు నీకు ఇస్తూ ఎన్నికలకు నీకు వ్యయం అవుతుంది కాబట్టి ఖర్చు అవుతుంది కాబట్టి ఇదిగో ఈ పది రూపాయలు పెట్టుకో నీకు మేలు జరుగుతుంది అని చెప్పి ఇస్తే దాన్ని విరాళము అంటారు మనము ఫోన్ చేసి నీ భాగానికి ఇరవై లక్షలు రాసినా నీ భాగానికి పది లక్షలు రాసినా నీ భాగానికి ఐదు లక్షలు రాసినా నువ్వుగా నాలుగు పేర్లు చెప్పాలా ఇంకా మూడు పేర్లు అంటే దీన్ని విరాళము అనరు విరాళము అన్నారు దీన్ని దాదాగిరి అంటారు గుండాయిజము అంటారు దోచుకోవడము అంటారు దౌర్జన్యము అంటారు పెద్ద ఆయన ఇప్పుడు ఆ పని చేస్తున్నాడు ఆయనకు ఓట్లు లేకపోయినా పర్వాలే ఎన్నికలకు నోట్లు కావాలంటున్నాడు మేము నోట్లు వద్దంటున్నాం మేము ఈ ఊరు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తానా నాకు ఒక్క రూపాయి కూడా ఎవరే కానీ మీరు చెందాల్సిన అవసరం లేదు ప్రజలారా వ్యాపారస్తులారా మీ ప్రేమను నాకు పంచితే చాలు మీ విశ్వాసాన్ని నాకు ఇచ్చితే చాలు ఈ ఎన్నికల్లో నా జెండాకు ఓటేసి వేసి నన్ను గౌరవిస్తే చాలు మీ నుంచి ధనాన్ని ఆశించడం లే అది కూడా నేను మంచి చేసింటేనే ఓటేయండి నేను ఈ ఊరికి అభివృద్ధి చేసింటేనే ఓటేయండి నా జెండా ప్రతి గడపను స్పర్శించి పేదరికానికి ఉపయోగపడింటేనే ఓటేయండి నేను ఈ ఊరిని ప్రశాంతంగా ఉంచగలిగింటే రౌడీజం చేయకుండా నాకు ఓటేయండి చిట్ట చిచ్చ చివరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా పైన చేసిన విషప్రచారం నేను అవినీతిగా వేల కోట్లు సంపాదించిన అనే మాట అబద్ధమని మీరు నమ్మితేనే నాకు ఓటు వేయండి అది కూడా చెప్తానా నేను ఒక్క అసాంఘిక కార్యకలాపం నేను చేయలే ఒక్క రూపాయి నేను అన్యాయంగా సంపాదించలే ఒక్క మనిషిని నేను బాధ పెట్టే ప్రయత్నం చేయలే వరదరాజరెడ్డి గారే సందాల కోసమని ఎన్నికల డబ్బుల కోసం అని చెప్పి మిమ్మల్ని బాధిస్తున్నాడు ఈ సిస్టమ్ మానుకోవాలా బలవంతంగా కండువాలేసే విధానం మానుకో బలవంతంగా ప్రజల వ్యాపారస్తుల నుంచి దగ్గర నుంచి డబ్బులు చందాలడిగే విధానం మానుకో ఎన్నికల ప్రచారాన్ని మాత్రం కొనసాగించి మన సొంత డబ్బులతో మాత్రమే ఎన్నికల వ్యవహారంలో పాల్గొని మన రక్త సంబంధికులు మన మీద ప్రేమతో ఎవరైనా ఇస్తే ఆ డబ్బులు మాత్రమే స్వీకరించి ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడానికి మనం పరస్పరం సహకరించుకోవాలా ప్రజలు మనల్ని మెచ్చే విధంగా రాజకీయాలు చేయాలే తప్ప ఎందుకు ఈ ఎన్నికలు వచ్చినాయి మా పానానికి సుబ్బి పిల్లి వెంకి ఏదో సుబ్బి పిల్లి వెంకి సాగుకొచ్చిందన్నట్టు మన ఎన్నికలు వాళ్ళ పానం మీదకి వచ్చినట్టు ఉండకూడదు దయచేసి గౌరవనీయులైనటువంటి పెద్దలు వరదరాజరెడ్డి గారు నేను వినయపూర్వకంగా చేసి ఈ అభ్యర్థులను మన్నిస్తారని సంధాలు ఎట్లా పడితే అట్లా అందరినీ దౌర్జన్యంగా అడిగే విధానం మానుకోమని ఖండువాలు బొల్లాల భాష నాకు వేసిన ఎవరికి వేయకుండా వారి అభిప్రాయాన్ని తెలుసుకొని నువ్వు ఒకసారి కండువా వేస్తే వాళ్ళు రెండో స్టేట్మెంట్ ఇవ్వకూడదు నేను కానీ నువ్వు కానీ కండువా వేస్తే వాళ్ళు తిరిగి మళ్ళా నేను ఆ కండువా నాకు ఇష్టంగా వేసినారు నాకు ఇష్టం లేదని చెప్పే పరిస్థితి రాకూడదు దయచేసి నా అభ్యర్థులను ఆయన పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారని భావిస్తూ సెలవు